హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోతున్నాం ఒక చిన్న ఫేస్ రెమెడీ అనమాట. మన ఫేస్కి అనేది ఏ బ్యూటీ పార్లర్కి పోకోకుండా మనం హెయిర్ న్యాచురల్గా గోల్డ్ ఫేషియల్ ఎలా చేసుకోవాలో అనేది నేను మీకు చిన్న వీడియోలో చేసి చూపిస్తాను అండి. ఒక చిన్న పూలతోనే మనం అనేది గోల్డ్ ఫేషియల్ అనేది చేసుకోవచ్చు అనమాట. సింపుల్ రెమెడీతో మనం అనేది ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. వీడియోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
చూడండి, మనం వాడుకుంటున్నాం ఈ పూలేనండి. ఇవి ప్రతి ఒక్కరికి తెలిసిందే, పారిజాత పూలు అనమాట. ఈ పారిజాత పూలతో మనం ఫేస్ అనేది గోల్డ్ ఫేషియల్ ఎలా తయారు చేసుకోవాలో మన ఇంట్లో ప మంచి పూలతో గోల్డ్ ఫేషియల్ అనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పూలని మనం వాడుకోబోతున్నమాట. వీటిని ఫస్ట్ మనం నీట్గా కడుక్కుందాం. ఫస్ట్ ఈ పూలను అనేది నీట్గా కడుక్కోండి. కడుక్కునేసి నీళ్ళు మొత్తం అనేది తీసేసేయండి. నీళ్ళు వేస్ట్ వాటర్ అనేది ఏది లేకుండా నీట్గా తీసేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. లేదు అంటే మీ ఇంట్లో కిచెన్ రోల్ ఉంటే ఆ కిచెన్ రోట్లో అన్నా కానీ వేసుకొని మనం మిక్స్ చేసుకోవచ్చు. మనం కింద రాలిన పూలను వాడతాం కాబట్టి ఇసుక అనేది ఇలా ఉంటుందండి. ఖచ్చితంగా మనం ఫేస్కి వాడేటప్పుడు క్లీన్ చేసుకొని వాడడం మంచిది. చూడండి, మిక్సీలో ఇలా నీట్గా అనేది పేస్ట్ చేసుకోండి. వాటర్ అనేది అస్సలు వేయొద్దు. పూల చెమ్మతోని మనకు నీట్గా మెదుగుతుంది.
One.
పూలను అనేది ఒక కప్పు తీసుకోండి. ఒక కప్పులో స్ట్రైనర్ తీసుకునేసి స్ట్రైనర్లో ఇలా నీట్గా అనేది వేసుకునేసి మొత్తం అనేది స్ట్రైన్ చేసుకోండి. చూడు, నీట్గా ఇలా ప్రెస్ చేసుకోండి. మనకు పూలల్లో వచ్చి వాటర్ ఏనండి ఇది. మనం ఎక్స్ట్రా ఒక్క చుక్క కూడా వాటర్ పోయలేదు. నీట్గా ఒక్క డ్రాప్ కూడా, ఇది చాలా విలువైంది. దానికి నీట్గా ప్రెస్ చేసుకుంటూ వాటర్ అనేది తీసుకోండి. వాటర్ ఎంత న్యాచురల్గా ఎంత మంచి కలర్లో అనేది వచ్చాయో మీరే చూస్తున్నారు కదా. ఎంత మంచి కలర్తో మన ఫేస్ కూడా మంచి కలర్ అనేది ఫామ్ అవుతుంది. ఉండు కూడా అంటే అలోవెరా జెల్ అనేది మీరు ఇది మాత్రం అండి బయట కొన్నదే తీసుకోండి. ఒక్క స్పూన్ అనేది తీసుకోండి. Aloe vera gel full spoon ఒక స్పూన్ అనేది యాడ్ చేసుకోండి.
One.
Third item వచ్చి హనీ అండి. మీ ఇష్టం, మీరు ఏ కంపెనీ అన్నా వేసుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. One spoon of honey honey అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇవంతా నీట్గా అనేది కలిసేటట్టుగా కలుపుకోండి.
మీకు జెల్లీ క్రీమ్ లాగా వస్తుందండి. చూడండి, ఒక మంచి క్రీమ్ లాగా అయిపోతుంది అనమాట. మనకు హనీ అనేది ఫేస్కి మంచి గ్లోని ఇస్తుంది. అలాగే అలోవెరా కూడా మనకు మంచి ఇది అనేది ఇస్తుంది అనమాట. అలోవెరా మాత్రం కంపెనీ బాటిలే తీసుకోండి, దీనికి మాత్రం న్యాచురల్ ఉన్నా కానీ వద్దు, ఇది అనేది తీసుకోండి. బాగా కలుపుకోండి. మన ఫేస్ అనేది ఫస్ట్ అనేది నీట్గా సోపుతో నీట్గా కడుక్కోండి. ఎటువంటి క్రీమ్స్ కానీ లిప్స్టిక్స్ కానీ ఇవి ఏమన్నా ఉంటే అంతా మొత్తం రిమూవ్ అయ్యేటట్టు నీట్గా కడుక్కోండి. తర్వాత దీన్ని మనం యాడ్ చేసుకుందాం.
వన్.
ఇలా చేసి పెట్టుకున్న క్రీమ్ని ఇలా ఒక బాటిల్లో కూడా స్ప్రే చేసి పెట్టుకోవచ్చండి. స్ప్రే చేసుకొనేసి మనము ఎంత కావాలో అంత వాడుకోండి. కొరం ఇట్లా ఇలా బాటిల్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకునేసామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది మనం నీట్గా అనేది వాడుకోవచ్చు.
చూడండి, ఫేస్కి అనేది నీట్గా ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకోండి. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతే మీరు అనేది అప్లై చేసుకోండి. మీకు చిన్న చిన్న మచ్చలున్నా ఇవి ఉన్నా కానీ అనేది అన్నీ అనేది క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. టెన్ మినిట్స్ అనేది ఆరిన తర్వాత ఫేస్ వాష్ చేసేసుకునేసేయండి. చాలా అనేది చాలా క్లియరెన్స్గా అవుతుందండి ఫేస్. నేను మళ్ళీ ఫేస్ వాష్ చేసుకొని కూడా మీకు చూపిస్తాను.
ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత చూడండి, మనం ఎటువంటి సోప్ అనేది వాడలేదు. కొత్త ప్లెయిన్ వాటర్తోనే నేను అయితే వాష్ చేసుకున్నాను. ఫేస్ అనేది చూడండి ఎంత నీట్గా క్లియర్గా అనేది ఉందో. ఇలా వాడుతూ ఉండండి, మీ ఫేస్ అనేది మంచి గ్లో అనేది వస్తుంది. మనకు ముఖం పైన ఉండే మచ్చలు, పింపుల్స్ పింపుల్స్ వచ్చి పోయిన తర్వాత డా మచ్చలు ఉంటాయి కదా, డాట్స్, అవి కూడా పోతాయండి. ఈ వీడియో మీకు అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.